వరంగల్లో నకిలీ సర్టిఫికెట్ల భాగోతం ఏకంగా తహసీల్దార్ సంతకం పోర్చర చేసి ఇంటి నుండే నకిలీ సర్టిఫికేట్లు జారీ వరంగల్ ఎంఆర్ఓ ఇక్బాల్ మట్వాడ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు పోలీసుల విచారణలో బయటపడ్డా నమ్మలేని నిజాలు డబ్బిస్తే ఏ సర్టిఫికేట్ అయినా ఐదు నిమిషాల్లో తయారు చేస్తారు ఇప్పటి వరకు ఎనిమిది మందిని అరెస్ట్ చేసిన పోలీసులు సర్టిఫికేట్ తయారు చేయడానికి సహకరించిన టీడీపీ స్టాంప్ సంతకం ఫోర్జరీ దళారీ ఇలా నలుగురు అరెస్ట్ నకిలీ సర్టిఫికెట్లు తీసుకున్న మరో నలుగురిని అరెస్ట్ చేసినట్లు విలేకరుల సమావేశంలో వెల్లడించిన వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ పస్తం సతీష్ ఈయన యనుమాముల నిన్న వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు ఇది వడ్డీ వ్యాపారం చేయడానికి తహసీల్దార్ ఇష్యూ చేసేటువంటి మనీ లెండింగ్ సర్టిఫికెట్ అనేటువంటిది కంపల్సరీ ఈ సర్టిఫికెట్ అతను ఏం చేశాడంటే తహసీల్దార్ దగ్గర తీసుకోకుండా ఒక ఫేకు సర్టిఫికెట్ గత సంవత్సరము తీసుకొని ఆ ఫేకు సర్టిఫికెట్తోని అతను మనీ లెండింగ్ బిజినెస్ చేశాడు తర్వాత మొన్న ఇరవై తొమ్మిదవ తారీఖు ఆగస్టు నెల వరంగల్ ఎంఆర్ఓ ఇక్బాల్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని రినివల్ చేయడానికి అని చెప్పేసి అది ఇవ్వడం జరుగుతుంది అయితే తహసీల్దార్ అది పరిశీలించిన తర్వాత ఈ సంతకాలను చూసి ఈ సంతకాలు నాది కాదు నేను ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ కాదు ఇది రినివల్ చేయడానికి కుదరదని చెప్పి దాన్ని రిజెక్ట్ చేస్తూ మా సిఏ గారికి ఎంఆర్ఓ గారు ఒక కంప్లైంట్ పంపిస్తారు ఏది ఒక ఫేకు తోని మనీ లెండింగ్ ఈ పస్తం సతీష్ అనేటువంటి వ్యక్తి చేస్తున్నాడు అతని పైన చర్య తీసుకోండి అని చెప్పేసి ఇక్బాల్ తహసీల్దార్ గారు మా మటవాడ ఇన్స్పెక్టర్ గోపి గారికి కంప్లైంట్ పంపిస్తారు ఆ కంప్లైంట్ మీద మా ఇన్స్పెక్టర్ అండ్ మా ఎస్ఐ సాంబయ్య కేసు నమోదు చేసి దీన్ని చాలా తరోగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది సో ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇతన్ని పస్తం సతీష్ని మేము పట్టుకొని అతన్ని విచారించినాము ఆ విచారణలో భాగంగా అతను చెప్పినటువంటి విషయం ఏంటంటే ఇతను ఒక చక్రపాణి జూలూరి దేశాయపేట అతను ద్వారా ఎవరు ఈయన గోవిందుల సతీష్ అనేటువంటి కొత్త వాడకు చెందినటువంటి వ్యక్తికి అప్రోచ్ అయ్యి ఒక సర్టిఫికేట్ కావాలని చెప్పేసి అంటే ఈ గోవిందుల సతీష్ ఒక నకిలీ సర్టిఫికెట్ తహసీల్దార్ గారికి సంబంధించినటువంటి సంతకాలు ఫోర్జరీ చేయడము తర్వాత తహసీల్దార్కి సంబంధించినటువంటి రౌండ్ సీల్స్ స్టాంప్స్ అన్ని కూడా ముద్రలు వేసి ఒక దొంగ సర్టిఫికెట్ త్రూ చక్రపాణి ద్వారా అయితే తీసుకున్నట్టుగా మాకు సమాచారం వస్తుంది సో దీన్ని కొంచెము డీటెయిల్డ్గా మేము ఎంక్వైరీ చేస్తే ఈ చక్రపాణి తర్వాత ఈ సతీష్ను మేము వీళ్ళని కూడా పట్టుకొని విచారిస్తే ఇతను ప్రస్తుతం సతీష్కే కాకుండా ఇంకా నలుగురికి మరి ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా ఫేక్ సర్టిఫికేట్ కూడా మరి ఫోర్జరీ ఎమార్ఓ గారి ఫోర్జరీ సంతకాలతో ఇష్యూ చేసినట్టుగా ఇచ్చినట్టుగా మా విచారణలో తెలుస్తుంది ఎవరు కాజా కాజా మహమ్మద్ అజారుద్దీన్ మండి బజార్కు చెందినటువంటి వ్యక్తి కూడా ఒక ఫ్యామిలీ ఫేక్ సర్టిఫికేట్ తీసుకుంటారు అదేవిధంగా సయ్యద్ సాబీర్ కాజీపేట్ ఇతను కూడా ఒక ఫ్యామిలీ ఫేక్ సర్టిఫికెట్ తీసుకుంటాడు అదేవిధంగా దామోదర్ అయిన బ్యాంక్ కానీ ఇతను కూడా ఒక ఫ్యామిలీ ఫేక్ సర్టిఫికెట్ వీళ్ళ దగ్గర తీసుకుంటాడు అదేవిధంగా కమలాకర్ ఎనుమామంకి చెందినటువంటి వ్యక్తి ఇతనికి యాక్చువల్గా ఇందిరమ్మ హౌస్ సైట్ గతంలో తహసీల్దార్ ఇష్యూ చేయడం జరుగుతుంది అయితే ఆ సర్టిఫికెట్ ఎక్కడో మిస్ అవుతుంది పోగొట్టుకుంటాడు సో సేమ్ సర్టిఫికెట్ కావాలి అని చెప్పేసి త్రూ ఈ చక్రపాణి ద్వారా మరి గోవింద్ర సతీష్ దగ్గరికి వెళ్తే మరి సేమ్ గతంలో ఏదైతే తహసీల్దార్ ఇష్యూ చేసినటువంటి ఇంద్రమ్మ హౌస్ సెట్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో సేమ్ అదే మాదిరిగా ఒకటి తయారు చేసి పోర్గరీసంతకాలతో ఇవ్వడం జరిగింది సో ఇది గత కొంతకాలంగా ఇది జరుగుతూ ఉన్నది దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ సతీ గోవింద్ర సతీష్ అనేటువంటి వ్యక్తి ఎంఆర్ఓ ఆఫీసులో ఒక ఎంప్లాయీ లెక్క చలామణి అవుతూ వీళ్ళందరినీ కూడా మరి కొంత డబ్బులు తీసుకొని మరి ఇవన్నీ కూడా ఫేకు సర్టిఫికెట్స్ ఇచ్చి మోసం చేయడం జరిగింది ఈరోజు మొత్తం ఎనిమిది మందిని ఎవరైతే ఫేకు సర్టిఫికేట్స్ తయారు చేసినటువంటి వ్యక్తిని అతని యొక్క మీడియేటర్స్ను అదేవిధంగా ఈ సర్టిఫికెట్స్ ఎవరైతే తీసుకున్నారో అందరినీ కూడా మొత్తం ఎనిమిది మందిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాను